నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. స్వచ్ఛ భారత్ మిషన్కు 10 ఏళ్లు పూర్తి. పిల్లలతో కలిసి చీపురు పట్టిన ప్రధాని. హిందూ మతం అంటే ప్రతి వాడికి లోకువైపోయింది. బొలిశెట్టి ఫైర్. జనగామ బతుకమ్మకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు. తిరుమలలో అనూహ్య పరిణామం. డిక్లరేషన్ ఇచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. యానిమల్ భామపై మహిళా వ్యాపారవేత్తలు ఆగ్రహం. పరిశుభ్ర భారతావనిని సాధించడమే లక్ష్యంగా దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని గాంధీ జయంతి సందర్భంగా 2014 అక్టోబర్ 2న ప్రధాని నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్ లేదా స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమానికి పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. నేటితో ఈ స్వచ్ఛ భారత్ మిషన్ 10 ఏళ్లు పూర్తి చేసుకుంది. గాంధీ జయంతి సందర్భంగా చిన్నారులతో కలిసి స్వచ్ఛతా కార్యక్రమంలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ఈరోజు ప్రజలు పరిశుభ్రత కార్యక్రమాల్లో పాల్గొనాలని ప్రధాని కోరారు. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ అని ప్రకాష్ రాజు చేసిన ట్వీట్కు జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు. భక్తుడి గురించి మాట్లాడే ధైర్యం చేసిన మీరు కోర్టు విచారణ నుంచి తప్పించుకు తిరుగుతున్న నేరారోపితుడు జగన్కి కోర్టుకు హాజరవ్వాలని చెప్పే సాహసం ఎందుకు చేయలేదు? గొడ్డలికి భయపడా? హిందూ మతం అంటే ప్రతి వాడికి లోకువైపోయింది. మత అపచారాలకు సాక్ష్యాలుండవు, ఆ విషయాలు కోర్టులో తేలవు అని ట్వీట్ చేశారు. జనగామ జిల్లాలో ప్రపంచంలోనే అతిపెద్ద బతుకమ్మను విద్యార్థులు ఏర్పాటు చేశారు. జిల్లాలోని సెయింట్ మేరీ స్కూల్లో ముందస్తుగా బతుకమ్మ వేడుకలు ప్రారంభమయ్యాయి. అయితే 700 మంది విద్యార్థులతో 36.2 అడుగుల బతుకమ్మను 24 గంటల్లో తయారు చేశారు. దీంతో 36.2 అడుగుల జనగామ బతుకమ్మ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డుల్లో చోటు సంపాదించుకుంది. గతంలో ఉన్న 31 అడుగుల బతుకమ్మ రికార్డును బ్రేక్ చేసింది. ఇప్పుడు ఏకంగా 700 మంది విద్యార్థులు 36.2 అడుగుల బతుకమ్మను చేసి రికార్డు బ్రేక్ చేయడంతో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ సంపాదించుకుంది. దీంతో సెయింట్ మేరీ స్కూల్ యాజమాన్యం ఆనందం వ్యక్తం చేశారు. AP deputy CM Pawan Kalyan తన ఇద్దరు కూతుళ్లతో కలిసి శ్రీవారిని దర్శించుకోనున్నారు. ఈ సందర్భంగా తన చిన్న కూతురు పలినా అంజని కొనిదెల క్రిస్టియన్ కావడంతో టీటీడీ అధికారులు డిక్లరేషన్పై సంతకాలు తీసుకున్నారు. ఆమె మైనర్ కావడంతో తండ్రిగా పవన్ కూడా ఆ పత్రాలపై సంతకం చేశారు. దాదాపు దశాబ్దం తరువాత పవన్ అన్నా లెజ్నోవా కూతురు కనిపించడంతో పవన్ అభిమానులు ఆ ఫోటోను షేర్ చేస్తున్నారు.
తృప్తి డిమ్రీ యానిమల్ సినిమాతో రాత్రికి రాత్రే నేషనల్ క్రష్గా మారిపోయింది ఈ బ్యూటీ. తృప్తి దిమ్రి జైపూర్కు చెందిన మహిళా వ్యాపారవేత్తల FICCI FLO అనే ఈవెంట్కి హాజరు కావాల్సి ఉంది. డబ్బులు తీసుకుని మరీ దీనికి రాకపోవడంతో మరి ఆ ఈవెంట్లో తృప్తి దిమ్రి ఫోటోతో వేసిన బ్యానర్పై కొంతమంది మహిళలు ఆగ్రహంతో బ్లాక్ పెయింట్ పూశారు. ఈ ఘటనపై ఈ ఈవెంట్ నిర్వహించిన ఓ మహిళా వ్యాపారవేత్త మీడియాతో మాట్లాడుతూ, తృప్తి ఈవెంట్కి హాజరవుతాను అని 5.5 లక్షలు తీసుకుంది. ఈవెంట్ మొదలయ్యే ముందు కూడా 5 నిమిషాల్లో వచ్చేస్తానని కాల్ చేసి చెప్పింది. కానీ ఈవెంట్కి హాజరు కాలేదు. ఆమె బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది. రాను అని మాకు ముందే సమాచారం ఇవ్వలేదు. ఆమెపై మా టీం లీగల్ యాక్షన్ తీసుకుంటాం. జైపూర్లో ఆమె సినిమాలు బ్యాన్ చేస్తాం. ఆమె మా అందరినీ మోసం చేసింది అంటూ ఫైర్ అయ్యారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 టీవీకి.